MANA BETAMCHERLA పట్టణంలో మొట్టమొదటిసారిగా ఫ్యామిలీ రెస్టారెంట్ ప్రారంభమైంది. ఎక్కడో కాదండి, ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా శ్రీ దుర్గా ఫ్యామిలీ రెస్టారెంట్ ప్రారంభమైంది. శ్రీ దుర్గా ఫ్యామిలీ రెస్టారెంట్లో మీకు కావలసిన అన్ని రకముల టేస్టీ ఫుడ్ లభించును. ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి విజిట్ చేయండి. మా శ్రీ దుర్గా రెస్టారెంట్ నందు లభించే వెజ్, నాన్ వెజ్ రుచికరమైన ఫుడ్లను ఆస్వాదించండి.
Hi friends, subscribe to MANA BETAMCHERLA YouTube channel.
మీ దగ్గరున్న డబ్బును ఎక్కడైనా డిపాజిట్ చేస్తే మంచి ఇంట్రెస్ట్ వస్తుందని ఆశిస్తున్నారా? అలా అయితే మన బేతంచెర్ల పట్టణంలో డిసిసి బ్యాంకులో డిపాజిట్ దారులకు మంచి ఇంట్రెస్ట్ రేటును అందిస్తున్నారు. ఈ సందర్భంగా మన బేతంచెర్ల ఛానల్తో బ్రాంచ్ మేనేజర్ మరియు సిబ్బంది తెలిపిన వివరాలను ఒకసారి తెలుసుకుందాం రండి.
సార్, బేతంచెర్ల ప్రజలందరికీ నమస్కారం. మన కేడీడీసీ బ్యాంక్ బేతంచెర్ల బ్యాంకులో డిపాజిట్ మాన్సూన్ స్కీమ్ అని కొత్తగా ప్రారంభించడమైనది. అందులో 444 రోజులకి సీనియర్ సిటిజన్ కింద 8.5%తో, నార్మల్ పర్సన్స్కి 8% వడ్డీ రేటుతో అవకాశం కల్పించడమైనది. కావున ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ మాన్సూన్ స్కీమ్ డిపాజిట్ కాల పరిమితి ఈ నెల 30, జూన్ 30/6/2024న ముగుస్తున్నది. కావున అందరూ సద్వినియోగం వినియోగించవలసిందిగా కోరుచున్నాము. అంతేకాకుండా మనకు ఇక్కడ education loans, SHG group loans ఇవ్వడం కూడా జరుగుతున్నది. సో కాబట్టి బేతంచెర్ల ప్రజలందరూ వినియోగించుకోవాలని ఆశిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. మన బేతంచెర్ల ప్రజలకు ఒక శుభవార్త. మన కర్నూలు కేడీసీసీ బ్యాంక్ బేతంచెర్ల నందు ఇప్పుడు మాన్సూన్ స్కీమ్ డిపాజిట్ అని ఒకటి ఓపెన్ చేశామండి. దీంట్లో మనకు సీనియర్ సిటిజన్స్కి అత్యధికంగా వడ్డీ 8.5% మనం ఇవ్వడం జరుగుతుంది. మన నార్మల్ 60 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి 8% వడ్డీ శాతం ఇవ్వడం జరుగుతుంది. ఈ స్కీమ్ మనకు వచ్చేసి 444 రోజులు ఉంటుందండి. ఇదేంటంటే మనకు అత్యధికంగా వడ్డీ ఉంటుంది. అండ్ ఈ స్కీమ్ ఎండింగ్ వచ్చేసి ఈ నెల 30/6/2024 వరకు ఉంటుంది. కావున మన బేతంచెర్ల ప్రజలందరూ ఈ స్కీమ్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అంతేకాకుండా మనకు కేడీసీసీ బ్యాంక్ బేతంచెర్ల నందు gold loans and SHG loans, education loans, vehicle loans ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కావున ప్రజలు దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము.
మరెందుకు ఆలస్యం, మీ డబ్బును డిసిసి బ్యాంకులో డిపాజిట్ చేయండి, మంచి ఇంట్రెస్ట్ను పొందండి. మర్చిపోకండి, ఈ అవకాశం ఈ నెల అనగా జూన్ 30 తేదీ వరకు మాత్రమే. నేడే త్వరపడండి. మరిన్ని వివరాలకై సంప్రదించండి DCC bank, main road, Betamcherla.
MANA BETAMCHERLA పట్టణంలో మొట్టమొదటిసారిగా ఫ్యామిలీ రెస్టారెంట్ ప్రారంభమైంది. ఎక్కడో కాదండి, ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా శ్రీ దుర్గా ఫ్యామిలీ రెస్టారెంట్ ప్రారంభమైంది. శ్రీ దుర్గా ఫ్యామిలీ రెస్టారెంట్ లో మీకు కావలసిన అన్ని రకముల టేస్టీ ఫుడ్ లభించును. ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి విజిట్ చేయండి. మా శ్రీ దుర్గా రెస్టారెంట్ నందు లభించే వెజ్, నాన్ వెజ్ రుచికరమైన ఫుడ్లను ఆస్వాదించండి.
Hi friends, subscribe to MANA BETAMCHERLA YouTube channel.